అందరికీ నమస్కారం. నేను మీ Kandamalli Solomon Raju, retired C I Rajahmundry. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నిన్న హైకోర్టు వారు చాలా దారుణమైన వర్డ్ వాడారు. ఎందుకంటే పోలీసులు హైకోర్టు ఉత్తర్వులు పాటించట్లేదనే ఉద్దేశంతో, తర్వాత జరుగుతున్న కార్యక్రమాలను బట్టి, జరుగుతున్న అంశాలను బట్టి మరి హైకోర్టు వారు ఏం చేశారంటే, పోలీస్ డిపార్ట్మెంటు మూసేస్తే బెటర్ ఏమో అని ఒక కామెంట్, హాట్ చాలా దారుణమైన కామెంట్ చేశారు. మరి మా పోలీసులకి గతంలో కూడా నేను చెప్పాను ఇది, మీరు ఇందిరాగాంధీ గారు మన పోలీస్ డిపార్ట్మెంట్లో డిసిప్లిన్ పోతే అసలు డిపార్ట్మెంట్ని మూసేయండి అని చెప్పి గతంలో నేను చెప్పారని చెప్పి నేను గతంలో చాలాసార్లు చెప్పా ఈ మాట. మరి ఈరోజు హైకోర్టు వారు కూడా ఆ స్థాయికి మరి విమర్శించడానికి గల కారణాలు వెతుక్కోవాలి, మన పోలీసు ఉన్నతాధికారులు వెతుక్కోవాలి ఏంటి కారణం అని చెప్పి. సరే, దీంట్లో ఆయన ఎలాగంట కారణం ఏంటంటే, మరి పరకామణి మన అందరికీ తెలిసిందే, దాని విషయం నేను మాట్లాడకూడదు, ఎందుకంటే యాజ్ ఎ క్రిస్టియన్గా నేను మాట్లాడకూడదు, కానీ అది ఇష్యూ అయింది కాబట్టి దాని గురించి నేను ఈరోజు చెప్తున్నాను. పరకామణి అంటే తిరుమల తిరుమలలో తిరుపతి దేవ తిరుమల దేవస్థానంలో అక్కడ వచ్చే కలెక్షను ఏదైతే హుండీ కానీ లేకపోతే భక్తులు వేసే కానుకలు కానీ, దాన్ని క్యాషు లేదంటే కాయిన్స్, తర్వాత గోల్డ్, జ్యువెలరీ జ్యువెలరీ లేకపోతే ఇదంతా సెపరేట్ చేయడానికి వాలంటరీగా కొంతమంది సేవ సేవ చేయడానికి కొంతమంది వస్తారు. దాన్ని పరకామణి సేవ అంటారు. తిరుమలలో ఈ లెక్క పెట్టడం, కౌంటింగ్ చేయడం, దేనికది షార్ట్ అవుట్ చేయడం, ఇవన్నీ కలిపి పరకామణి సేవ అంటారు. సరే, ఈ పరకామణి సేవలో మరి గతంలో ఏం జరిగిందో తెలియదు కానీ ఒక వ్యక్తిని, ఒక ఉద్యోగిని పట్టుకున్నారు, చిరుద్యోగిని. ఏదో డెబ్బై లక్షలు డెబ్బై వేలో ఎంతో మరి దాంట్లో క్యాష్ మరి క్యాష్ ఏంటో మిస్ చేసాడని చెప్పి ఆ సీసీటీవీ ఫుటేజ్ని బట్టి అతను పట్టుకుని అతని మీద కేసు పెట్టారు. అయితే కేసు పెట్టిన తర్వాత ప్రస్తుతం ఉన్న న్యాయ వ్యవస్థ లేకపోతే న్యాయ ప్రక్రియలను బట్టి త్రీ సెవెంటీ నైన్ ఐపీసీని కాంపౌండబుల్గా చేశారు. కాబట్టి దాన్ని మరి ఎవరైతే దేవ దేవస్థానం విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉన్నారో వారు, లేదంటే ఈ ఎవరైతే నిందితులు ఉన్నారో వారు ఇద్దరు కూడా కోర్టులో కాంప్రమైజ్ అయిపోయారు అని చెప్పి ఒక అభియోగం.
సరే, ఆ అభియోగం మీద బయటకు వచ్చిన తర్వాత మరి పార్టీలు ఊరుకుంటాయా? గతంలోనేమో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరో ఒక అర్చకులు, ప్రధాన అర్చకులు బయటకు వచ్చి ఆయన మరి పింక్ డైమండ్ మిస్ అయ్యింది, అది పలానా చోట ఉంది, అది తెలుగుదేశం గవర్నమెంట్ టైంలోనే మిస్ అయింది అని చెప్పి ఆయన ఒక దుమారం లేపారు. దాని మీద కొంతకాలం ఈ ప్రెస్కి మంచి మేత దొరికింది. సరే, అది అయిపోయింది, ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఈ పరకామణి ఇష్యూ వచ్చింది. ఈ పరకామణి ఇష్యూలో మరి వీరు కూడా తిన్నగా మరి ఆగుతారా? అప్పట్లో ఎవరైతే అది మరి చైర్మన్ గారు ఉన్నారు, లేకపోతే విజిలెన్స్ ఆఫీసర్గా ఎవరున్నారో వాళ్ళందరూ మరి బంగారం కొంత డైమండ్స్ అన్నీ మిస్ చేసేసారు కాబట్టి అవన్నీ బయటకు వస్తాయి. కాబట్టి ఈ ఎవరైతే వ్యక్తి అరెస్ట్ చేశారో ఆ వ్యక్తితో వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి కోర్టులో కేసు కాంప్రమైజ్గా ఎక్విట్ చేయించేశారు అని ఒక అభియోగం పెట్టారు. సరే, అది నిజమా అబద్ధమా? దాని విషయమై హైకోర్టులో అప్పీల్ జరుగుతుంది. అప్పీల్ జరిగినప్పుడు మరి హైకోర్టు వారు కొన్ని రికార్డ్స్ సబ్మిట్ చేయమని చెప్పి సిఐడి వాళ్ళని మరి ఆ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందట. దాని మీద సిఐడిలో ఐజీ స్థాయి అధికారులు లేరు కాబట్టి ఆ ఎవరైతే హైకోర్టు వారు ఇన్ఫర్మేషన్ అడిగారో ఆ ఇన్ఫర్మేషను సబ్మిట్ చేయలేకపోయారు, హైకోర్టుకి సబ్మిట్ చేయలేకపోయారు. మరి దాని మీద హైకోర్టు వారు ఊరుకోకుండా చాలా దారుణంగా కామెంట్ చేయడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంటు ఇంకా వ్యవస్థ నాశనం అయిపోయింది కాబట్టి ఈ వ్యవస్థని మూసేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, ఇది అసలు ఈ పరిస్థితికి గల కారణం ఏంటంటే, మరి నేను చాలాసార్లు చెప్తున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రజాధనాన్ని చాలా దారుణంగా దుర్వినియోగం చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులతో డ్యూటీ చేయించుకోకుండా ఖాళీగా పెట్టి వాళ్ళ ప్రజాధనాన్ని చాలా దారుణంగా మరి నిర్లక్ష్యం, చాలా దారుణంగా నిర్వీర్యం చేసేస్తున్నారు. పాపం రెండు మూడు సార్లు విశాఖపట్నం ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో హోమ్ మినిస్టర్ గారిని స్వయంగా రిక్వెస్ట్ చేశారు, అమ్మ మీరు చాలామంది వీఆర్లో పెట్టారు, వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వండి, వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ పరిస్థితి మరి ఎందుకు వచ్చింది? మరి అడిషనల్ డీజీ స్థాయి ఐపీఎస్ ఆఫీసర్ల సస్పెన్షను, రిమాండ్కి పంపడం, ముగ్గురు ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు అడిషనల్ జీ డీజీ స్థాయి అధికారులు సస్పెన్షన్లో ఉన్నారు. తర్వాత మరి విశాల్ గున్ని గారు, తర్వాత ఇంకా కొంతమంది వాళ్ళు కూడా సస్పెన్షన్లో ఉన్నారు. ఇది కాక మరి డిఎస్పీలు సుమారుగా మరి యాభై ఐదు మంది ఎంతమంది విఆర్లో ఉన్నారు వితౌట్ పోస్టింగు. అది కాక సిఐలు కూడా చాలామంది మరి వితౌట్ పోస్టింగ్ నాలటోడు ఎవడో అడుగుతున్నాడు కాబట్టి డిస్ట్రిక్ట్స్కి విఆర్సిఐలు అని చెప్పి అలాట్మెంట్ ఇచ్చేసి వేకే విఆర్లో అంత మన కంప్లై ఏమి లేరు, విఆర్లో ఎవరు లేరని సమాధానం చెప్పడానికి మరి డిస్ట్రిక్ట్స్కి అలాట్మెంట్ చేసేసారు. మరి దీంట్లో ఎవరిది తప్పు? మరి మరి ప్రభుత్వ ప్రభుత్వ అధినేత అయిన మరి చంద్రబాబు నాయుడు గారు గతంలో గుడ్ అడ్మినిస్ట్రేటర్ అని అందరూ అనుకుంటాం. ప్రపంచం ప్రపంచం అంతా ఆయన్ని వేనోళ్ళ పొగిడేది, గుడ్ గుడ్ అడ్మినిస్ట్రేషన్ అండి. ఎందుకంటే నేను కూడా ఆయన ఆయన పరిపాలనలో నేను కూడా సబ్ ఇన్స్పెక్టర్గా చేశాను. ఆయన చాలా ఉన్నతమైన భావాలతో ఫ్యూచర్ ఆలోచించి పోలీస్ డిపార్ట్మెంట్ని చాలా ముందుకు తీసుకెళ్లారు. కంప్యూటరైజేస్ చేయడం కానీ, తర్వాత వెహికల్స్ సప్లై చేయడం కానీ, కమ్యూనికేషన్ సప్లై చేయడం కానీ, ఇవన్నీ ఇలాంటివన్నీ చాలా అడ్వాన్స్డ్గా పోలీస్ డిపార్ట్మెంట్ని తీసుకొచ్చారు. మరి అటువంటి అడ్మినిస్ట్రేటర్ అయిన మరి ప్రభుత్వ అధినేత మరి ఎందుకు ఇలాగా ఇలాంటి పరిస్థితుల గురించి ఎంకరేజ్ చేస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. కాకపోతే మరి ఇటువంటి పరిస్థితులు ఇదే మీరు అంటే ఇవన్నీ బయట ఇవి బయటకు వచ్చినాయి. పోలీస్ స్టేషన్ స్థాయిలో చాలా మరి ఎక్కువ బందోబస్తులకే సిబ్బందిని అందరినీ బందోబస్తుకే ఉపయోగపడుతున్నారు. మరి ఎలా చెప్పాలి, చిన్న ఇష్యూ జరిగిందంటే ఆ చిన్న ఇష్యూని తీసుకెళ్ళి వంద మందిని వెయ్యి మందిని బందోబస్తు పెట్టేస్తున్నారు. మరి అటువంటిది మరి పని పూర్వం అంత బందోబస్తు ఇవ్వాలి కాదని అంటలే, కాకపోతే మరి అంత దారుణంగా బందోబస్తు ఇచ్చేసి రోజులు రోజులు ఎండల్లో నిలబెట్టి మరి కింద కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్ స్థాయి సబార్డినేట్స్ని, కటింగ్ ఎడ్జ్ లెవెల్ ఆఫీసర్స్ని చాలా దారుణంగా మరి దుర్వినియోగం చేస్తున్నారని, తర్వాత ప్రభుత్వ అధినేతలు మరి ఉన్నత ఆఫీస్ అధికారులని సస్పెన్షన్లో పెట్టి లేకపోతే విఆర్లో పెట్టి వాళ్ళకి ఏ విధమైన పోస్టింగ్ ఇవ్వకోకుండా వాళ్ళకి ఇవాళ కాకపోయినా రేపన్నా జీతాలు ఇవ్వాలిగా. మరి ఆ జీ వాళ్ళు ఈ విధులు నిర్వర్తించుకోకుండా వాళ్ళ జీతాలు వాళ్ళకి పే చేస్తున్నామంటే మరి ప్రజాధనం దుర్వినియోగం చేసినట్టే కదా. కాబట్టి అన్నీ దృష్టిలో పెట్టుకుని మరి ప్రభుత్వాధినేత అయిన శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి దీని మీద సరి అయిన నిర్ణయం తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ని సరైన మార్గంలో పెడతారని నేను కోరుకుంటూ మీ retired C I Solomon Raju from Rajahmundry. Thank you.